ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమ నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉండదో చూద్దాం. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. హెర్మిట్ ఇంకా తీసుకుందాం. Ten of pentacles. కోరి కష్టాలు కొని తెచ్చుకోవద్దు, గౌరవం పోగొట్టుకోవద్దు, సుఖవంతమైన జీవితం ఉంటుంది. లైఫ్ని ఎంజాయ్ చేయండి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రతి విషయం తలదూర్చడం, ప్రతిదీ మనసులో పెట్టుకోవడం, అడిగిన దానికి అడగని దానికి సమాధానం చెప్పి ప్రతి దాంట్లో తలదూర్చడం, ఇలాంటి పనులు చేయడం మూలంగా అనవసర సమస్యలు వస్తాయి. ఏదో జరుగుతుందని భయం, జరిగినా జరగకపోయినా కానీ ఒక తెలియని అంతర్మథనం, ఒక తెలియని భయం ఉంటుంది. ఏమీ అవ్వదు అనే ధైర్యంతో మీరు ఉండండి. కొంత ఇబ్బందికర వాతావరణం అయితే ఉంటుంది. ఐదో జరిగేదాకా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఏదో జరుగుతుందని భయం, పెద్ద పులి నోట్లు తలపెట్టి వెయిట్ చేసినట్టుగా ఉంటుంది పరిస్థితి చాలామందికి చాలా సందర్భాల్లో. ఏం పర్వాలేదు, ధైర్యంగా ఉండండి, తట్టుకోండి, సహనంతో ఉండండి. అనవసరం ఆర్గ్యుమెంట్లు చేయకుండా ఉండడమే ముఖ్యమైనటువంటి సూచన మీకు. అనవసరంగా మాట్లాడద్దు. మీరు తప్పు చేయకపోయినా తప్పు చేశారు అని ఎదురుపడి నిందిస్తుంటే మౌనాన్ని ఆశ్రయించండి. నో అనద్దు, ఎస్ అని కమిట్ కూడా అవ్వద్దు. ఎస్ అంటే ఇంకొక రకంగా ఉంటుంది, పాత వెతుకుతూ ఉంటారు. నో అంటే ఇంకొక రకంగా ఉంటుంది. నువ్వు అలా ఫిక్స్ అయ్యావు కదా, అలాగే అనుకో, నువ్వు నేను చెప్పింది నేనేం చెప్పలేను నేను అని ఈ రకంగా తప్పుకోవాలి తప్ప మీ గౌరవం పోగొట్టుకోవద్దు. అనవసరం వాదనలు పెట్టి మీ గౌరవం పోగొట్టుకోవద్దు. మీ గౌరవం మీరు కాపాడుకోండి. జనాన్ని పట్టించుకోవడం మానేసి మీ మానసికంగా మీరు ఆనందంగా ఉండే ప్రయత్నం చేయండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of cups, present nine of cups, present two of pentacles, future three of swords. మీ పాస్ట్లో నైన్ ఆఫ్ కప్స్, కోపస్థమండో కన్నా ఎవరి విషయాలు పట్టించుకోకుండా ప్రశాంతంగా జీవితం గడిపిన స్థితి. ఎవరు ఎలా ఉన్నప్పుడు కూడా మీ పని మీరు చేసుకుంటే, మీ గురించి మీరు ఆలోచించుకుంటే ఏదో అలా కాలం గడిపిన స్థితి. ప్రస్తుతం వచ్చేసరికి కొంత డైలమా ఉంటుంది. మీరు చేస్తున్నది, మీరు ఉంటున్నది కరెక్టా తప్ప, మీకు తెలియకుండా కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గిపోతూ ఉంటుంది, ఆత్మవిశ్వాసం తగ్గుతూ ఉంటుంది. అందువల్ల మీరే నిర్ణయాలు తీసుకోండి, ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది తప్ప నలుగురిని అడగద్దు. నలుగురు నాలుగు మాటలు చెప్తారు, ఎవరి మాట వినాలో అర్థం కాని పరిస్థితి ఉంటుంది. అందువల్ల మీ పని మీరు చేసుకోండి.
ఖచ్చితమైన నిర్ణయంకి వచ్చేయకండి, అలాగని నిర్ణయం తీసుకోకుండా కూడా ఉండద్దు, అటు ఇటుగా ఉండాలి. ఆ రకంగా ఆలోచించండి. ఫ్యూచర్ కార్డులో కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది, అనారోగ్య సూచనలు ఉన్నాయి, కొంచెం మనసుకు భయం కలిగించి మనసుకు ఒత్తిడి కలిగించి సంఘటనలు జరుగుతాయి. జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? మూన్, ఎవరిని పట్టించుకోవద్దు. చాలా పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటూ ఉంటాయి. అది ఫైనాన్షియల్గా కానీ, గౌరవభంగం కానీ, అనారోగ్యాలు కానీ, ఏదైనా కానీ చాలా విషయాల్లో ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. పట్టించుకోవద్దు ఎవరిని కూడా, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. అనేవాళ్ళు అంటూ ఉంటారు, ఏనుగు వెళ్తుంటే వెనకాల కుక్కలు మురుగుతాయి. ఏనుగు పట్టించుకుంటుందా? మీరు ఏనుగులా ఉండాలి అంతే తప్ప ఎవరిని పట్టించుకోవద్దు. మనోధైర్యం కోల్పోవద్దు. సామాజికంగా ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఎవరు మిమ్మల్ని పట్టించుకోరు, పట్టించుకుంటున్నారేమో అని మీరు అనుకుంటారు, కానీ ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు, బిజీ బిజీగా మీరు బిజీగా ఉంటారు. ఎవరి గురించి అనవసరంగా ఆలోచించద్దు. మీరు ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మెజిషియన్ బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ కానీ, శాలరీ హైక్ కానీ, గౌరవం కానీ, గుర్తింపుగా వస్తాయి. బా అన్ని రకాల ఉద్యోగాలు వాడు కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, అంత అనుకూల వాతావరణం లేదు ఉద్యోగం లేని వాళ్ళకి, కొంత వ్యతిరేకంగానే చివరి దాకా ఆఫర్ వచ్చి పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, కొంచెం కోపం తగ్గించుకోండి, ఎవరితో కాంపిటీషన్ పెట్టుకోవద్దు. మీ వ్యాపారం మీరు చేసుకోండి, పక్క వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు, మీ దగ్గర పనిచేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, ఎవరిని తిట్టద్దు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే ఇరిటేట్ చేస్తారు ఎదుటి వాళ్ళు. ఇప్పుడు ఒక చీరల షాప్ ఉంది, చీర కొనడానికి వెళ్ళారు, దాని మీద రేట్ ఐదు వేలు ఉంది, నువ్వు మూడు వేలకి ఇస్తావా అంటే ఏం మాట్లాడతారు? అలా ఆ బేరమాటలు ఇరిటేట్ చేస్తారు మిమ్మల్ని. ఇరిటేట్ అవ్వద్దు, కస్టమర్ మీ దేవుడు అలా అనుకోవాలంతే. ఆర్థికంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, పెద్ద ఏం పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, మీకు ఇబ్బంది ప్రత్యేకంగా ఏముండదు, కానీ మీ ఇంట్లో ఎవరైనా సిక్ అయితే ఆ బాధ్యత బరువు అంతా మేమే పడుతూ ఉంటుంది. చుట్టాలు కానీ, లేదా ఎవరన్నా పండక్కి ఇంటికి వచ్చి వాళ్ళు సిక్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండండి. అలాగే పబ్లిక్ ప్లేస్లో వెళ్ళి ఇన్ఫెక్షన్స్ ఉండే ఏరియాకి వెళ్ళకండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? చారియట్, మొదటి వారం అంతా కూడా చాలా స్తబ్దంగా చాలా భారంగా ఉంటుంది. ముఖ్యమైన సంఘటన అంటే ఏం జరగదు, ఆలోచన ముందుకు సాగదు, అలా నడిచిపోతూ ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? కింగ్ ఆఫ్ పెంటికల్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టెంపరెన్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మగవారికి డిసప్పాయింట్మెంట్ ఉంటుంది జనరల్గా, అంత సహాయం సపోర్ట్ అంత దొరకదు, ఏదో నడిపించుకెళ్తూ ఉంటారు తప్ప పెద్ద గొప్పగా చెప్పుకోదంత అద్భుతంగా ఏముండదు. ఆడవారు బాగుంటుంది. మగవారు మొదటి వారం అంత చికాకు ఉంటే రెండో వారం పర్వాలేదు. ఆడవారు బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు. ఎవరెవలా పోయినా కానీ మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, మీ టైం ప్రకారం మీరు చేసుకెళ్తూ ఉంటారు. వైవాహిక జీవితం పర్వాలేదు, చిన్న చిన్న సమస్యలు తీరుతాయి.
అనవసరం కమిట్మెంట్, అనవసరం మాటలు పెట్టుకోవద్దు, అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. మీ ఆపోజిట్ పార్ట్నర్ అంటే మీ మగవాళ్ళైతే మీ శ్రీమతి వాళ్ళ కుటుంబం గురించి, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారి కుటుంబం ఫ్యామిలీ మెంబర్స్ గురించి మాట్లాడద్దు. పాత విషయాలు తవ్వుకోకుండా ఉండడం ఉత్తమం. సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానపరంగా బాగుంటుంది, సంతానానికి ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. విద్యార్థులు పిల్లలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, గొప్పలు చెప్పుకోవద్దు, లేనిపోని గొప్పలు చెప్పుకోవద్దు, అనవసరంగా ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. కొంచెం ఆడపిల్లలు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of cups. Punarvasu నక్షత్రం వాళ్ళకి శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అన్నీ ఉంటాయి. ఈ నెగిటివ్ పాయింట్స్ అన్నీ కూడా పునర్వసు వాళ్ళకి కనబడుతున్నాయి. కొంచెం సహనంతో ఉండండి, జాగ్రత్త సిస్టమేటిక్గా ప్లాన్ చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. పుష్యం వాళ్ళు మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు, మీరు తప్పు చేయొద్దు, అంతే. మీరు పొరపాటు చేయొద్దు, తప్పు చేయొద్దు, అనవసరంగా మాట్లాడద్దు. దానివల్ల లేనిపోయిన సమస్యలు కొని తీసుకునే అవకాశం ఉంటుంది. విద్యార్థుల పిల్లలు పుష్యమి నక్షత్రం ఆశ్లేష వాళ్ళకి బాగుంటుంది, చేంజెస్ వస్తాయి, సక్సెస్ వస్తుంది. చివరల్లో కొంచెం ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం సహనంతో జాగ్రత్తగా చూసుకోవాలి. పరిహారం ఏం చేయాలి అంటే అక్కడ పొరపాట్లు లేకుండా చేసే వర్క్లో ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ వ్యాండ్స్, మీరే పరిహారం చేయలేరు, నవగ్రహాలను పూజ చేసుకోండి చాలు. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, దుర్గాదేవి జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః. దుర్గాదేవిని ఆరాధన చేయండి, రాహుగ్రహాన్ని ఆరాధించండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, శరభేశ్వరుని ఆరాధన చేయండి, శరభహోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం మీద గొప్పగా ఏం లేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఈ పరిహారాలు రెండు దగ్గర జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అది రోజు చండీ హోమం కూడా జరుగుతుంది చూడండి. శుభం భూయాత్.